నమస్తే, జేకే న్యూస్ కి స్వాగతం.
ఇప్పుడు తాగేదానికి నీళ్ళు ఇబ్బంది ఉందంటే ఆ నీళ్ళకి బోరేసి పైప్ లైన్ ఇచ్చి ఇంటింటికి నీళ్ళు ఇచ్చాం, వీధి లైట్లు వేసాం, చెరువు పని చేసాం. తెలుగుదేశం ప్రభుత్వంలో పనులు జరిగాయి. సీసీ సీసీ రోడ్లు వేసాం. ఇంకా కొరవ పనులు కూడా ఏమైనా ఉంటే రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తాము. పెన్షన్ అవ్వా, నీకు ఇప్పుడు ఎంత వస్తుంది? ఎంత వస్తుంది పెన్షన్? మూడా? ఎంత? నాలుగు. రేపు నెలలో వచ్చి ఏడు వేలు వస్తుంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి నెలలో ఏడు వేలు, తర్వాత ప్రతి నెలలో నాలుగు వేలు, ఒకేసారి ఇస్తారు నాలుగు వేలు.
ఏడు వేలు వస్తుంది స్వామి, ఏడు వేలు వస్తుంది. ముత్తుకోవడం బాగా
జగన్మోహన్ రెడ్డి మాదిరి పెంచి రెండు వందల యాభై రెండు వందల యాభై ఒకేసారి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం. అర్థమైందా? తర్వాత ప్రతి మహిళకి పద్దెనిమిది సంవత్సరాలకి నిండిన మహిళలకి పదహైదు వందల లెక్కన నెలకి సంవత్సరానికి పద్దెనిమిది వేలు.
బాగా.
ఆ తల్లికి బిడ్డలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇద్దరుంటే ముప్పై, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. ఒక కుటుంబానికి ఇంచుమించు ఒక లక్ష వస్తుంది. బస్ ఛార్జీలు ఫ్రీ, మీరు ఏడ పోవాలన్నా. ఇప్పుడు ఇద్దరున్నారనుకో ఇంట్లో, ఆ ఇంట్లో ఇద్దరికి కలిసి దగ్గర దగ్గర లక్ష పైన వస్తుంది. మూడు సిలిండర్లు, రెండు ఫ్యామిలీలు అయితే ఆరు సిలిండర్లు ఉచితంగా. గ్యాస్ సిలిండర్ కూడా మూడు. రైతులకి ఇరవై వేల రూపాయల అకౌంట్లో పడుతుంది. బీసీలకి రక్షణ చట్టం. ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ బోరేసి పైప్ లైన్ ఇచ్చి ప్రతి ఇంటికి నీళ్ళు ఇస్తాం. మీరు బయట పోబడలే, మీ ఇంట్లో కుళాయి తిప్పితే రావాలి నీళ్లు. ఆ ఇంటింటికి అదే చేయబోతున్నాం రేపు. ఏమ్మా ఏడా సైడ్ కాలువలు కట్టిస్తాంలే. ఎన్డీఏ వస్తుంది, ఇక్కడ తెలుగుదేశం వస్తుంది. రెండు పార్టీలు రేపు మన కేంద్రాన్ని నుంచి మరి ఫండ్స్ తెచ్చుకొని అన్ని కా అన్ని రోడ్లు కానీ సైడ్ కాలువలు కానీ అన్నీ కూడా వేసుకుంటాం. కేంద్రం ఉంది కాబట్టి మన రాష్ట్రంలో డబ్బేం లేదు, అంతా నాకేశాడు జగన్మోహన్ రెడ్డి, ఏమి లేకుండా చేసేశాడు. అందుకనే రేపు ఎన్డీఏ కూటమితో చేరింది కూడా తెలుగుదేశం. అందుకని రేపు నరేంద్ర మోడీ దగ్గర నుంచి మన రాష్ట్రానికి డబ్బులు తెచ్చుకోవాలా, పనులు చేసుకోవాలా, లేకపోతే ఏమి లేదు మన దగ్గర.